ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన, పరిశుద్ధమైన, ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి అవకాశం బట్టి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కేవలము ఆ దేవునికి మాత్రమే చెల్లునుగాక. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తము మనం అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాము. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము వందవ అధ్యాయము మనం మూడవ వచనం మనం చదువుకుందాం. Psalms hundred and verse three. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఇక్కడ కీర్తనాకారుడు ఈ వందవ కీర్తన మూడవ వచనంలో అనేకమైన విషయాలను తెలియజేస్తున్నాడు. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి అని చెబుతూ ఆ రెండు లైన్లలో నాలుగు మాటలు మనం చూస్తుంటాం. అదేంటంటే ఆయనే మనల్ని పుట్టించెను, ఇంకొకటి మనము ఆయన వారమంట, ఇంకొకటి మనము ఆయన ప్రజలమంట, చివరిగా చూస్తే ఆయన మేపు గొర్రెలము. కీర్తనాకారుడు ఈ కీర్తన ద్వారా అనేకమైన మాటలు మనకు తెలియజేస్తున్నాడు. ఈ నూట యాభై కీర్తనలు మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం. అవన్నీ కూడా మనకు చాలా సులభముగా అర్థమయ్యే రీతిలో మనకు ఉంటూ ఉంటాయి. దేవుని ఏ విధంగా స్తుతించాలి, దేవుని ఏ విధంగా ఘనపరచాలి, దేవుని ఎందుకు స్తుతించాలి, దేవుని ఏ ఏ పరిస్థితులు స్తుతించాలి అనే అనేకమైన విషయాలను కీర్తనాకారులు ఈ నూట యాభై కీర్తనలో కూడా ఎంతో చక్కగా మన కొరకు పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి పెట్టాడు. ఈ వందవ కీర్తనలో కూడా ఆ మూడో వచనంలో ఉన్న ఆ చివరి మాటను ఈ రోజున ధ్యానాంశముగా మనము చూద్దాం. అదేమిటంటే మనమంట ఆయన మేపు గొర్రెలము, మనము ఆయన యొక్క గొర్రెలుగా కనబడుతున్నాము. ఈ లోకంలో కూడా చూసినట్లయితే మనం గొర్రెల కాపర్లను చూస్తూ ఉంటాం. అంటే గొర్రెలను సంపదగా ఉండి వాటిని పోషిస్తున్న వారిని మనము చూస్తూ ఉంటాము. ఆ గొర్రెల కాపరి అనేకమైన బాధ్యతలను ఆ గొర్రెల పట్ల కలిగి ఉంటాడు. అందులో మొట్టమొదటి బాధ్యత ఏమిటంటే ఆ ఉదయాన్నే ఆ గొర్రెలను మేతకు తీసుకువెళ్తాడు. మరలా సాయంకాలపు రోజున ఆ మేత అంతా మేసిన తర్వాత మరలా ఆ గొర్రెలను మరలా తన యొక్క గృహానికి ఆ గొర్రెలను ఆ గొర్రెల కాపరి తీసుకుని వస్తాడు. అది ఆ గొర్రెల కాపరి చేసే మొట్టమొదటి పని. అది ఎందుకు చేస్తాడంటే వాటికి ఒక క్రమాన్ని నేర్పిస్తున్నాడు. అంటే ఉదయాన్నే బయటికి వెళ్ళడము, మరలా రావడము అనేది దేన్ని సూచిస్తుందంటే ఆ గొర్రెల కాపరి ఆ గొర్రెలకు ఒక క్రమమును నేర్పిస్తున్నాడు. ఈ రోజున మన యొక్క ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఒక గొర్రెల కాపరిగా కనబడుతున్నాడు. ఆయన గొర్రెల కాపర్లుగా ఉండి మనను ఏమి నేర్పిస్తున్నాడంటే మనకు కూడా ఒక క్రమమును నేర్పిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఏ విధంగా జీవించాలి, ఈ లోకంలో ఏ విధంగా బ్రతకాలి, ఈ లోకంలో మన జీవన ప్రయాణాన్ని ఏ విధంగా కొనసాగించాలి, లేకపోతే మనం ఏ విధంగా ఉండాలి, మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి అని అనేకమైన మాటల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఆ గొర్రెల కాపరికి గొర్రెలుగా ఉన్న మనకు కూడా ఆయన ఒక క్రమమును నేర్పిస్తున్నాడు. ఈ రోజున గొర్రెల కాపరిగా పిలబడుతున్న ఆ యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పిస్తున్న మొదటి పాఠము ఏమిటంటే, ఈ లోకంలో ఉన్న గొర్రెల కాపరి ఏ విధంగానైతే ఆ గొర్రెలకు క్రమం నేర్పిస్తూ ఉంటాడో, మనకు కూడా ఒక క్రమమును మన పరిశుద్ధాత్మ దేవుడు యేసు మన దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. రెండోదిగా గొర్రెల కాపరి చేసే పని ఏమిటంటే, ఆ గొర్రెల కాపరి ఆ రోడ్ల మీద అయితే ఆ యొక్క వీధుల్లో ఆ గొర్రెలు వెళుతూ ఉన్నప్పుడు వా అవి ఆ క్రమము నుంచి పక్కకు వెళ్ళిపోకుండా, లేకపోతే ఇంకొక విధంగా చూసినట్లయితే ఆ యొక్క రోడ్ల మీద వెళుతూ ఉన్నప్పుడు అవి ఆ ముందు నుంచి వచ్చే వాహనాల ద్వారా కానీ, వెనక నుంచి వచ్చే వాహనాల ద్వారా కానీ, ఇంకా వేరే ఇతర జంతువుల ద్వారా, లేకపోతే తన అక్కడ మేతను మేస్తూ ఉన్నప్పుడు ఇతర జంతువుల ద్వారా వస్తున్న ఆ యొక్క ఆపదల నుంచి కూడా ఈ గొర్రెల కాపరి వాటిని కాపాడుతూ ఉంటాడు. అంటే ఈ లోకంలో ఉన్న గొర్రెల కాపరి ఆ గొర్రెలకు కేవలము క్రమమును నేర్పించడం మాత్రమే కాకుండా ఇంకేం చేస్తాడంటే, వాటికి అవి గృహాన్ని విడిచి మరలా గృహానికి చేరేంత వరకు ఎటువంటి ఆపద కలగకుండా ఆ గొర్రెల కాపరి ఏం చేస్తాడంటే ఆ గొర్రెలకు కొంత లేకపోతే ఆ గొర్రెలకు ఒక క్షేమాన్ని భద్రతను ఇస్తూ కాపాడుతూ ఉంటాడు. ఈ రోజున మన దేవుణ్ణి మనం గొర్రెల కాపరి కల మనం కలిగి ఉన్నాం. ఆయన కూడా చేస్తున్న పని ఏమిటంటే ఆయన కూడా మనకు క్షేమాన్ని భద్రతను ఇస్తున్న. అపవాది యొక్క అనేకమైన బాణముల నుంచి, అపవాది మన విరోధి అయిన అపవాది మనల్ని ఏ విధంగా మృంగవలనని ఒక గర్జించి సింహం తిరుగుతూ ఉన్నప్పుడంట మన దేవుడు ఏం చేస్తున్నాడంటే మనకు అపవాది నుంచి భద్రతను కలుగజేస్తున్నాడు. అపవాది నుంచి మన అపవాది యొక్క కబంధ హస్తాలకు వెళ్ళిపోకుండా, వాడి యొక్క ఉచ్చుల్లో పడిపోకుండా, నష్టపోకుండా, కష్టపోకుండా ఏం చేస్తున్నాడంటే దేవుడు మనలను ఆ అపవాది నుంచి వచ్చే ఆపదల నుంచి దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. అది మనము రెండో విషయంగా ఆ గొర్రెల కాపరిని యేసుక్రీస్తు ప్రభువారి నుంచి మనము నేర్చుకో. మూడోదిగా ఆ గొర్రెల కాపరి చేసే పని ఏమిటంటే, ఈ లోకంలో గొర్రెల కాపరి ఆ గొర్రెలను ఎక్కడైతే మంచి మేత దొరుకుతుందో, ఎక్కడైతే సమృద్ధి అయిన మేత దొరుకుతుందో, వాటికి ఆహారం దొరుకుతుందో, ఆ ఆహారం దొరికే ప్రదేశానికంట ఆ గొర్రెల కాపరి ఈ లోకంలో గొర్రెల కాపరి ఆ గొర్రెలను తీసుకుని వెళ్తాడు. ఎక్కడ మంచి ఆహారం దొరుకుతుంది, ఎక్కడ నా గొర్రెలకు సమృద్ధి అయిన ఆహారం దొరుకుతుందని ఈ లోకంలో ఉన్న గొర్రెల కాపరి తన గొర్రెలను తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఈ రోజున మన యేసుక్రీస్తు ప్రభువారు మనకు కూడా ఒక గొర్రెల కాపరిగా ఉండి ఆయన కూడా ఏం చేస్తున్నాడంటే మనకు కూడా సమృద్ధిని ఇవ్వడానికే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడైతే మనకు సమృద్ధి దొరుకుతుందో, ఎక్కడైతే మనకు సంపూర్ణ సంతోషం దొరుకుతుందో, ఎక్కడైతే మనకు సమృద్ధి అయిన ఆనందం దొరుకుతుందో, అటువంటి లక్షణాలతో దేవుడు నిన్ను నన్ను కూడా నింపాలని కోరుతున్నాడు. ఆయన ఇచ్చే సమృద్ధి కేవలము ఈ యొక్క శారీరకమైన ఆహారం మాత్రమే కాదు, కానీ ఆత్మీయమైన ఆహారంతో కూడా ఆయన మనకు సమృద్ధిని ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఈ రోజున గొర్రెల కాపరిగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు నీవు నేను కలిగి ఉన్నాం. ఆయన ఏం చేస్తున్నాడంటే మనకు ఒక క్రమాన్ని నేర్పిస్తున్నాడు. రెండవదిగా ప్రతి ఒక్క అపవాది యొక్క వచ్చే కష్టాల నుంచి మనల్ని విడిపిస్తున్నాడు. మూడోదిగా చూసినట్లయితే ఆయన మనకు ఏం చేస్తాడంటే ఈ శారీరకమైన సమృద్ధి మాత్రమే కాకుండా ఆత్మీయమైన సమృద్ధిని కూడా ఆయన ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నాడు. ఈరోజు నా కీర్తనకారుడు చెప్తున్న మాటలదే, మనమంట ఆయన మేపు గొర్రెలుగా ఉన్నాము. సో ఈ మూడు అనుభవాలు నీలో నాలో ఉండాలంటే మనము ఏమి చేయాలంటే ఆ గొర్రెల కాపరి చెప్తున్నా, లేకపోతే మన గొర్రెల కాపరిగా పిలవబడుతున్న మన యేసుక్రీస్తు ప్రభువు చెప్తున్న మాటకు ఎప్పుడైతే మనం వింటామో, ఆయనకి దగ్గరగా ఉంటామో, ఆయనకి విధేయతను చూపిస్తూ ఉంటామో, ఖచ్చితంగా ఆ మూడు మేలులు కూడా నీవు నేను పొందుకుంటాం. కాబట్టి దేవునికి దగ్గరగా ఉందాము, దేవునికి విధేయతను కలిగి ఉందాము, దేవుని చెప్పే మాటలు విందాము, ఆయన సమీపంగా ఉందాము. ఆయనకి ఎవరైతే నిజముగా మొర్ర పెడతారో ఆయన సమీపంగా ఉన్న దేవుడిగా ఉన్నాడని మన పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. కాబట్టి ఆయనకి ఎప్పుడైతే దగ్గరగా గొర్రెలుగా పిలవబడుతున్న మనము ఆ గొర్రెల కాపరిగా పిలవబడుతున్న యేసుక్రీస్తు ప్రభు వారికి ఎప్పుడైతే దగ్గరగా ఉంటామో మనకు క్రమాన్ని నేర్పిస్తాడు, మనకి భద్రతనిస్తాడు. అంత మాత్రమే కాకుండా అన్ని విషయాల్లో మనకు సమృద్ధిని కలుగజేస్తాడు. అటువంటి కృపను ఈ మాటలు వింటే మనందరికీ కూడా దేవుడి సమయంలో అనుగ్రహించును గాక. ఆమేన్.